పొద్దున పూట టిఫిన్ వండుకొని తిని మధ్యాహ్నం వండుకుందాంలే, ఒక్కదాన్నే కదా ఎంతసేపు వండుకుంటాం అని చెప్పేసి అలా కొంతసేపు టీవీ చూస్తా అట్లాగే నిద్రపోతున్నాను. ఇక లేచి చూసేసరికి టైం టూ అవుతుంది, ఒక్కోసారి త్రీ అవుతుంది. ఇంకా అప్పటికప్పుడు అన్నం కూర వండుకోవాలంటే లేట్ అయిపోతుంది. ఇలాగే జరుగుతుంది. ఇలా అయితే కుదరదు, ఆకలికి అల్లాడిపోతున్నాం అని చెప్పేసి మార్నింగే టిఫిన్ ఇక లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఒకేసారి. మార్నింగ్ అండ్ ఈవినింగ్ టిఫిన్ చేస్తున్నసరికి ఏం టిఫిన్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. అంటే మనకేం వెరైటీ వెరైటీ అంటే బర్గర్, శాండ్విచ్ ఇలాంటివి మనకు అలవాట్లేవు కదా. చేస్తే ఇడ్లీ లేకపోతే అట్టు లేకపోతే చపాతీ. రోజు అది తిని తిని బోర్ కొడుతుంది. ఏంటక్క నీకు బోర్ కొడుతుంది, నువ్వు కాదు కదా పొద్దున ఈవినింగ్ టిఫిన్ తింటుంది స్వామి కదా అని చెప్పి అంటారా? కాదండి, కొంచెం అన్నం ఉందనుకోండి, కొంచెం అన్నం తినేసి స్వామితో పాటు చేసిన టిఫిన్ కొంచెం అయితే తింటాను. నా ఒక్కదానికి సపరేట్ గా అన్నం కడిగి పెట్టాలంటే అసలు కాదు. అది ఒకవేళ ఒక గిద్ద వండాను అనుకోండి, అది సంగటి అయితే లేకపోతే మాడిపోతుంది. అందుకని చెప్పేసి వండట్లేదు, ఒక పూటే అన్నం వండుతున్నాను. ఈ రోజు టిఫిన్ వచ్చేసి నిన్న ఏం ప్యాటర్న్ అయితే ప్రిపేర్ చేయలేదు, అంటే ఇడ్లీ కానీ దోశ కానీ ఏం వేయలేదు. ఇక ఇంట్లో చూస్తే సేమియాలు ఉన్నాయి, ఇక సేమియా ఉప్మా అయితే చేశాను. చాలా రోజులు అవుతుంది సేమియా ఉప్మా తిని కూడా. నాకు సేమియా అంటే చాలా ఇష్టం. ఎంత చేసిన ఏ ఐటమ్ అయినా నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అంటే సేమియా పాయసం కానీ ఉప్మా కానీ చాలా బాగుంటది కదా. లంచ్ లోకి అయితే నేను ఉల్లగడ్డ ఫ్రై అయితే చేస్తున్నాను. అంటే పచ్చి ముక్కలు వేపుకుందాం అనుకున్నాను కానీ ఇక ఉడకబెట్టి అయితే చిన్నులపాయ కారంతో తిని చాలా రోజులు అవుతుంది కదా అని చెప్పేసి అలా అయితే ట్రై చేశాను. నేను వెంటనే అన్నం వీడియో క్లిప్ పెట్టానని అన్నం కూడా పొద్దున్నే తిన్నాను అనుకుంటారేమో. తర్వాత ఏం వీడియో తీయలేదు అందుకని చెప్పేసి ఇదే పెట్టాను. కాబట్టి చెప్పుకోవాలి, ఆలూ ఫ్రై అయితే చాలా బాగుంది, చిన్నులపాయ కారం వేశాను కదా. సర్లేని వీడియో అనిపించింది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.